ఎలాంటి గోధుమ పిండి కానీ పూరి పిండి కానీ అవసరం లేకుండా బొంబాయి రవ్వతో సూజీ రవ్వతో అయితే పూరీలు చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా సూజీ రవ్వతో కొత్తగా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కైనా చేసుకోవచ్చు. మరి సూజీ రవ్వతో మసాలా పూరి ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. పూరి పిండి కానీ గోధుమ పిండి కానీ అవసరం లేకుండా అప్పటిదప్పుడు ఇలా బొంబాయి రవ్వతో పూరీలు అయితే చేసుకోండి. మసాలా పూరి చాలా అంటే చాలా బాగుంటుంది. మనం గోధుమ పిండి అసలుకి వాడము. ఈ పూరికి వచ్చేసి ఓన్లీ రవ్వతోనే పూరీలు అయితే చేయబోతున్నాను. ముందుగా అయితే నేను ఒక కప్పు రవ్వనైతే తీసేసుకున్నాను. వీటిని ఈ రవ్వని మనం ముందుగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి రవ్వనైతే వేసుకుందాము. ఇలా రవ్వనైతే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా పట్టుకున్న రవ్వని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇంకా కొంచెం అయితే ఉంది రవ్వ నాకు, అది కూడా పట్టేసుకుంటాను. ఇలా మిగతా పిండిని కూడా పట్టేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత మీకు ఎంత కావాలంటే అంత రవ్వని తీసేసుకొని ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఈ పిండి వచ్చేసి మనకి అంత మెత్తగా అయితే కాదనమాట, ఇలా బరక బరకగానే అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా ఈ విధంగా మనం రవ్వనైతే పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ అంతా పచ్చిమిర్చి పేస్ట్, అలాగే పసుపు పసుపు అలాగే ఇందులోకి వచ్చేసి మనం మసాలా పూరి చేసుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ కూడాను వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర పొడి, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి ఒక స్పూన్ అంత జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. ఒకవేళ మీకు పచ్చిమిర్చి వేసుకున్నారు కాబట్టి కారం వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కొంచెం కారము, అలాగే నువ్వులు ఒక రెండు స్పూన్లన్నీ నువ్వులు కూడా వేసుకుంటున్నాను. మీ నువ్వులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈవినింగ్ అలా చేసి కూడా ఇవ్వచ్చు పిల్లలకి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, మీరు కావాలంటే ఈ ప్లేస్లో కొత్తిమీర అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడాను ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మనం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు వేసుకుంటూ కలుపుకుందాము. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి.
ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకొని కలుపుకోవాలి చూడండి. పిండి మనకి కొంచెం మెత్తగానే తడుపుకోవాలి. మనకి రవ్వ నానుతుంది కాబట్టి కొంచెం తర్వాత గట్టి పడుతుంది. ఇలా ఈ విధంగా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకోవాలి. మనకి ఎలాంటి గోధుమ పిండి కానీ ఏది కూడా అవసరం లేదు ఈ పిండికి వచ్చేసి. మనం ఓన్లీ సూజీ రవ్వతో అయితే మసాలా పూరి చేసుకుంటున్నాము. ఇలా ఈ విధంగా కొంచెం మరి కొంచెం నీళ్ళైతే వేసుకుందాము. మరి మనకి నానితే గట్టి పడుతుంది. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ అనేది వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా ఆయిల్ వేసేసుకొని ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకొని కలుపుకోవాలి చూడండి. ఈ విధంగా పిండిని వచ్చేసి చూసారు కదా, మనం పిండిని వచ్చేసి ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఒక పది నిమిషాలు అయితే ఈ పిండిని వచ్చేసి నానబెట్టేసుకుందాము. సూజీ రవ్వ వేసుకున్నాం కదా, ఒక పది నిమిషాలైనా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకుందాము. పది నిమిషాల తర్వాత అయితే మనం పూరి చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత అయితే మనకి రవ్వ అయితే బాగా నానుంటుందండి. మళ్ళీ ఒకసారి చేత్తో బాగా ఇలా కలిపేసుకుందాము. చూసారు కదా, మనకి పిండి వచ్చేసి గట్టిగానే ఉంది. అందుకోసం మనం కలుపుకునేటప్పుడు కొంచెం మెత్తగా తడుపుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ ఒకసారి చేత్తో ఈ విధంగా బాగా ప్రెస్ చేసేసుకోవాలి పిండిని వచ్చేసి. ఇలా ఇంకా ఈ విధంగా మనం పూరీ సైజ్ అంతా పిండి తీసేసుకొని మనం ఇలా చేసేసుకోవడమే చూడండి. ఇలా ఈ విధంగా మనకి ఎంతైతే కావాలో అంత తీసేసుకొని ఇంకా మనం పూరీని అయితే రుద్దేసుకుందాము. ఇలా ఈ విధంగా మనం పూరీ సైజ్ అంతా తీసేసుకొని ఇంకా పూరీలు అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చేసి కడాయి అయితే పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఆయిల్ అయితే వేసేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడినంత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకుందాం. కొంచెం ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాం. మనం మైదా పిండి కానీ ఏది కూడా వాడడం లేదు కదా, మీరు కావాలంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇంకా ఇలా ఈ విధంగా మనం పూరి అయితే రుద్దేసుకుందాము. మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పతలాగా ఉండకూడదు. సేమ్ మనం పూరీలు ఎలా చేసేసుకుంటామో అలాగే చేసుకోవాలి చూడండి. ఈ విధంగా కొంచెం రౌండ్గా ఉండడం కోసం నేను ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు రౌండ్గా ఉంటే పర్లేదు, అలాగే వేసేసుకోవచ్చు. ఈ విధంగా పూరిని అయితే రుద్దేసుకున్నాను. చూసారు కదా, మరీ అంత మందం ఉండకూడదు, మరీ అంత పతలాగా ఉండకూడదు. ఈ విధంగా అయితే పూరిని రుద్దేసుకోవాలి. ఇంకా మరి కొంచెం ఆయిల్ అయితే రుద్దేసుకొని మళ్ళీ ఇంకా పూరీలన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా చాలా అంటే చాలా బాగా వస్తాయి సూజీ రవ్వతో మనకు పూరీలు వచ్చేసి, బొంబాయి రవ్వతో. ఇలా మనం పూరీని రుద్దేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకి రౌండ్గా పూరీలు వచ్చేసి రౌండ్గా వస్తాయి. మనం ఒకేసారి చేసేసుకోవచ్చు. ఇంకా అన్ని పూరీలు కూడా ఇదే విధంగా అయితే రుద్దేసుకోవచ్చు. మీకు రౌండ్గా అవసరం లేకుంటే ఇలాగే వేసేసుకోవచ్చు. మనం కట్ ఏదంతా కట్ చేసుకునే పని లేకుండా ఇలా ఈ విధంగా వేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం పూరి చేసుకున్నాం కదా, ఆ పూరిని అయితే వేసేసుకుందాము. బాగా పొంగిన తర్వాత ఇంకా పూరిని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో సూజీ రవ్వతో పూరీలు అయితే మనకి. ఇలా బాగా పొంగిన పూరిని ఇంకా తీసేసుకుందాము. ఇంకా ఇలాగే ఇంకా అన్ని పూరీలు కూడా వేసేసుకోవాలి. ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటే మనకు పూరి అనేది చాలా బాగా పొంగుతుంది. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి చూడండి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకుందాము. ఇంకా ఇంకా అన్ని పూరీలు కూడా ఇదే విధంగా ఇంకా కాల్చుకోవాలి చూడండి. ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటే మనకు పూరి అనేది చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా బాగా పొంగుతుంది. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఈ విధంగా అన్ని పూరీలు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే మసాలా రవ్వ పూరి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్లా అయితే ఇష్టంగా తినేస్తారనమాట. మనం క్రిస్పీగా కూడా చేసేసుకోవచ్చు ఈ పూరీలు వచ్చేసి. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా చేసేసుకోవచ్చు అనమాట ఈ పూరీని వచ్చేసి మనము. ఇంకా మనకు నచ్చిన కర్రీలో కానీ ఏదైనా ఆలు కుర్మా కానీ లేదా ఒట్టిది కానీ ఇలానే తినేసేయచ్చు. ఈ పూరీని వచ్చేసి చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే సూజీ రవ్వ మసాలా పూరి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.